కట్ వర్క్ కాంబినేషన్లో ఇప్పుడు ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ శారీసే బాగా ఫేమస్ ఉన్నాయండి. టోటల్గా టూ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేస్తుంది. పట్టు ఫ్యాన్సీ పట్టులో కలెక్షన్ చూడొచ్చండి. ఎందుకంటే ఇలాంటి మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ అన్ని కూడా మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు కాబట్టి. క్లాత్ కూడా మంచి టిష్యూలో వచ్చేస్తుంది. శారీ చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేసిందో. హలో అండి, నమస్తే, welcome to Jai Ambapati sarees. మన జై అంబాపతి శారీస్లో మీ అందరికీ తెలిసిందే కదా, శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ అన్ని విధాలుగా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ ఉంటుంది. అండ్ అదే కాకుండా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా సిక్స్ మంత్ లోపు ఉంటుందండి. అది కూడా మీరు సింగిల్ సింగిల్ పీస్ మిగిలినా కూడా మేము అనేది తీసుకుంటాము సిక్స్ మంత్ లోపు. ఏ కంపెనీలోనైనా మనకి ఎలా చెప్తారు, సెట్ వైజే తీసుకుంటామంటారు కదా, ఇక్కడ అలా ఏముండదు. మేము సింగిల్ పీసెస్ కూడా మేము తీసుకుంటాము. అండ్ అది ఇచ్చేసి కూడా మీరు కొత్తగా న్యూ డిజైన్స్ ఏం లాంచ్ అయినా కూడా అవి తీసుకోవచ్చు. అండ్ ఈ రోజు అయితే కలెక్షన్స్ అయితే నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చాను. పట్టులో, ఫ్యాన్సీలో అండ్ అదేవిధంగా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో శారీస్ తీసుకొచ్చాను. అండ్ శారీ కలెక్షన్లోకి వెళ్ళినట్టయితే కలెక్షన్ కూడా చూడొచ్చు. మనకి కట్ వర్క్ కాంబినేషన్లో ఇప్పుడు ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ శారీసే బాగా ఫేమస్ ఉన్నాయండి. టోటల్గా టూ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేస్తుంది. మనకి మిడిల్లో అంతా మోతీ వర్క్తో వచ్చేసింది, స్టోన్ వర్క్ చూడొచ్చు. అండ్ బోర్డర్ పార్ట్ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. మోతీ వర్క్తో కట్ వర్క్ కాంబినేషన్లో ఇచ్చేసారు, స్కాలా బోర్డర్ టైప్లో మనకి. దీని బ్లౌజ్ అయితే మనకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చేసారండి. అది కూడా మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఇచ్చేసారు చూడొచ్చు. మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది దీంట్లో వచ్చేస్తుంది. కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ కూడా మనకి సిక్స్ లేదా ఫోర్ కలర్ కాంబినేషన్ లేదంటే ఎయిట్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే చూడొచ్చు మనకి పట్టు, ఫ్యాన్సీ పట్టులో కలెక్షన్ చూడొచ్చండి. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసి మనకి గ్రీన్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి లైన్ ప్యాటర్న్లో చూడొచ్చండి. ఎంత సూపర్గా ఉందో, విత్ బుట్ట వచ్చేస్తుంది కాంబినేషన్. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ మాత్రం చాలా బాగుంటాయి. విత్ బ్యాక్ ప్యాకింగ్తో సహా వచ్చేస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ మనకి ఈ రోజైతే శారీస్ నేను చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా శారీస్ మొత్తం చూడొచ్చు. అండ్ శారీస్ ఎన్ని చూపిస్తున్నానో మీరు చెప్పినట్టయితే కౌంట్ చేసి మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. కామెంట్ కామెంట్ ద్వారా మీరు కింద తెలియజేసినట్టయితే. నెక్స్ట్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ అన్నీ కూడా మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు కాబట్టి. నెక్స్ట్ ఇది చూడొచ్చు, మనకి మంచి ఫ్యాన్సీలో విత్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది, వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్తో. ఇదంతా పళ్ళు కాన్సెప్ట్. నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా బాక్స్ టైప్లో మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చేసింది చూడొచ్చు. ఈ టైప్లో ఉంటుంది. విత్ లేస్ బోర్డర్ కూడా ఇచ్చేసారు మనకి వైట్ కలర్ థ్రెడ్ కాంబినేషన్లో. అండ్ చాలా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నాయి చూడొచ్చు. క్లాత్ కూడా మంచి టిష్యూలో వచ్చేస్తుంది. శారీ చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేసిందో. టూ సైడ్ బోర్డర్ కూడా మనకి మీడియం సైజ్ బోర్డర్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ మనకి పళ్ళు కాన్సెప్ట్ కూడా చూడొచ్చు.
పళ్ళు కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది హెవీ లుక్లో. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా తొందరగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, దానికి మీరు పంపించినట్టయితే వాటి ప్రైస్ తెలుసుకోవచ్చు. అండ్ కలర్స్ ఎన్ని ఉన్నాయి, డిజైన్స్ ఎన్ని ఉన్నాయి అవి కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ మంచి ఆప్షన్ అండి, మన దగ్గర రిటర్న్ పాలసీ ఉంది కాబట్టి మీకు చాలా బాగుంటుంది. సిక్స్ మంత్ లోపు మీరు రిటర్న్ కూడా ఇవ్వచ్చు ఒకవేళ కొన్ని సేల్ కాకపోయినా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇదొక కలెక్షన్, మనకి కొంచెం తక్కువ ప్రైస్లో మనకి పట్టు కలెక్షన్ కావాలనుకుంటే ఈ విధంగా కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ సిల్వర్ జరీ కాన్సెప్ట్లో కూడా తీసుకొచ్చాను. లీవ్ ప్యాటర్న్లో ఉంది విత్ చెక్స్ ప్యాటర్న్ టైప్లో మనకి మిడిల్లో డిజైన్ వచ్చేసింది. టూ సైడ్ బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ విత్ పళ్ళు కూడా కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. వీటన్నిటిలో కూడా మనకి మంచి బ్యాక్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. అండ్ అదే విధంగా మంచి కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేస్తాయి దీంట్లో. ఇదంతా కూడా చూడొచ్చు, మనకి మంచి కాటన్ ఫ్యాన్సీ కాటన్లో వచ్చేసి ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది. వీవింగ్ కాన్సెప్ట్లో మంచి డిజిటల్ టైప్లో వచ్చేసింది. నెక్స్ట్ శారీ అంతా ఇలా బుట్ట వచ్చేస్తుంది చూడొచ్చు. Golden zari with multi colour కాంబినేషన్లో బుట్ట ఇచ్చేసారు. విత్ మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ కావాలి తక్కువ ప్రైస్లో అనుకున్నా కూడా ఇలాంటి కాంబినేషన్లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఎంత సూపర్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి మన అంబపతి శారీస్లో. అండ్ సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. మీకు ఒకవేళ డోర్ డెలివరీ కావాలనుకున్నా కూడా ఆ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది చూడొచ్చు. ఇలాంటి beautiful colour combination designs and saris కూడా న్యూ న్యూ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు.